Hello, hi, welcome all the competitive warriors note teachers. This is your Kiran Kodumuru. Yes, మరి టీజీ టెట్ నోటిఫికేషన్ వచ్చిన ఈ యొక్క ఈ టైంలో దాదాపుగా చాలా తక్కువ టైం ఉందని చెప్పుకోవచ్చు మనం. అది రియల్, అది ట్రూత్ కూడా. సో మరి తక్కువ టైంలో వేటికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. అండ్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి రెండు వేల దాదాపు పదహారు నుండి ప్రశ్నాపత్రాలను పరిశీలించినట్లయితే టెట్ సిలబస్లో ఉండేటువంటి కొన్ని ఏరియాస్ నుండి అసలు క్వశ్చన్సే అడగలేదండి. నేను చెప్పడం కాదు, మీ దగ్గర ప్రీవియస్ పేపర్స్ ఉంటే ఇప్పుడు నేను కొన్ని టాపిక్స్ చెప్తాను సిలబస్లో, ఆ టాపిక్స్ నుండి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్ని ప్రశ్నలు అడిగాడని మీరే చెక్ చేసుకోండి. సో మరి ఇది ఎంత కరెక్టా కాదా నేను చెప్పేదని మీకే అర్థమవుతుంటుంది. సో మరి ఆ ఏరియాస్ ఏంటో చూద్దాము. ఆ ఏరియాస్ నుండి ప్రశ్నలు రాలేదు కాబట్టి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వండి దానికి, లీస్ట్ ప్రయారిటీ. సో మీకు టైం లేదు అనుకున్న సందర్భంలో అసలు వాటిని స్కిప్పే చేసేయండి, అవసరం అవసరం కూడా లేదు. సో ఇది ఎవరి కోసం చెప్తున్నానంటే ఎవరికైతే తక్కువ టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది, నేను ఇంతవరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదన్న వారికి మాత్రమే. సో మరి ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి బాగా చదివిన వాళ్ళైతే ఆ ఏరియాస్ కూడా చదవండి అనే చెప్తాను, ఆ ఏరియాస్ కూడా చదవండి అని చెప్తాను. సో లేదు సరే మాకు ఇంకా టైం లేదు, అసలు చాలా తక్కువ టైం ఉన్నది, నేను ఇప్పటివరకు కూడా స్టార్ట్ చేయలేదు అన్న సందర్భంలో ఏదైతే ఇప్పుడు నేను చెప్పబోతున్నా వాటిని స్కిప్ చేశాను. ఎందుకంటే మీరు గత ఎనిమిది సంవత్సరాల పేపర్స్ పరిశీలించండి. సో నేను దాదాపు ఒక ఐదారు గంటలు కూర్చొని క్వశ్చన్ పేపర్ మొత్తం కూడా చూసాను. నేను చూసి ఏ ఏరియాస్ నుండి క్వశ్చన్స్ అడగట్లేదు మొత్తం కూడా అనాలిసిస్ చేసి ఇక్కడ నేను మీకు ప్రొజెక్ట్ చేయబోతున్నాను. సో దీన్ని స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ ఏరియాస్ మీరు తీసేయండి, అవసరం లేదు మీకు, అంటే టైం లేదనుకున్న వారి కోసం మాత్రమే. ఓకేనా? అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. రైట్, ఇక్కడ సిడిపిలో చూసినట్లయితే మనకి, నేను సిడిపి గురించి మాట్లాడుతున్నాను స్పెసిఫిక్గా. సిడిపిలో మనకు మేజర్గా త్రీ పార్ట్స్ ఉంటాయి మనకి. ఒకటి వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ ఉంటుంది, అండ్ నెక్స్ట్ లెర్నింగ్ ఒకటి ఉంటుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి మెథడాలజీకి సంబంధించినటువంటి అభ్యసనానికి సంబంధించినటువంటి అభ్యసనానికి అదేవిధంగా మెథడాలజీకి సంబంధించినటువంటి అభ్యసన శాస్త్రానికి సంబంధించినటువంటి మూడు విభాగాలు ఉంటాయి. రైట్, మరి ఇక్కడ ఫస్ట్ దాంట్లో చూసినట్లయితే క్వశ్చన్లు ఎక్కడెక్కడ నుండి అడగలేదు అనేది ఫస్ట్ చూద్దాము. తర్వాత మీరు దేనికి ప్రయారిటీ ఇచ్చుకుంటూ చదవాలి, ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇచ్చుకుంటూ చదివితే బాగుంటుంది, ఎక్కువ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉన్నది తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, దీంట్లో చూసినట్లయితే మనకి డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్. సో నేను ఇది మొన్న రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ నుండి తీసుకున్న సిలబస్ అండి ఇది. సో ఇక్కడ థర్డ్ చూడండి, థర్డ్ సిలబస్లో ఇచ్చాడు మనకి ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ డెవలప్మెంట్, బయాలజికల్, అదేవిధంగా సైకాలజికల్, సోషియాలజికల్ అనేది ఉంది కదా. ఇక్కడ నుండి క్వశ్చన్ అడగలేదు, ఇక్కడ నుండి క్వశ్చన్ అడగలేదు. గత ఎనిమిది సంవత్సరాల నుండి అడిగితే మేబీ నేను చెప్పినటువంటి ఏరియా ఉన్నాయి కదా, ఒక క్వశ్చన్ లేకుండా రెండు క్వశ్చన్, అంత మించి క్వశ్చన్లు ఇవ్వండి. ఎనిమిది సంవత్సరాల నుంచి మొత్తం కూడా చెప్తున్నాను ఇప్పుడు. రైట్, ఇది మీరు స్కిప్ చేయొచ్చు, టైం లేదనుకుంటే డెఫినెట్గా దీన్ని స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ ఇవి రెండు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా గ్రోత్ మ్యాచ్యురేషన్ కాన్సెప్ట్ ఇది ఉన్నది కదా, principles of development and their ఇంప్లికేషన్స్ ఏవైతే ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుందని, హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఉంటుంది దాని నుండి. సో ఇది డెఫినెట్గా చదవండి. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో పిల్లలు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని గురించి రకరకాల సైంటిస్టులు రకరకాల సిద్ధాంతాలు చెప్పారండి, వికాస్ సిద్ధాంతాలు. అక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చిన ఇచ్చినటువంటి మనకు సైంటిస్టులు ఉన్నారు కదా, మనకి పియాజే కావచ్చు, కోల్బర్గ్ కావచ్చు, చామ్స్కీ కావచ్చు, రోజెస్ కావచ్చు, ఎరిక్సన్ కావచ్చు, వీళ్ళు ఏదైతే చెప్పారో డెవలప్మెంట్ గురించి హండ్రెడ్ పర్సెంట్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయండి. సో మీరు ఇక్కడ స్కిప్ చేయాల్సింది ఏంటంటే factors influence development and biological, psychological and sociological ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉందో దాన్ని చేయొచ్చు, స్కిప్ చేయొచ్చు. And coming to last one అండి, డెవలప్మెంటల్ టాస్క్స్ అండ్ హజార్డ్స్ అండి. ఇక్కడ నుండి కూడా క్వశ్చన్లు వచ్చిన దాఖలాలే లేవు. సో దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు, దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు అండి. సో మిగిలిన చదువుకోండి. దీనిలో డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్లో ఖచ్చితంగా దాదాపు ఈ ముప్పై మార్కుల్లో పది మార్కులు ఖచ్చితంగా ఇక్కడ దీని నుండి వస్తుంది, ఒక పార్ట్ నుండి వస్తుందండి. సో ఆన్ ఆన్ యావరేజ్గా చూసినట్లయితే. అండ్ అండర్స్టాండింగ్ లెర్నింగ్ అండి, అండర్స్టాండింగ్ లెర్నింగ్ చూసినట్లయితే దీంట్లో కూడా మనకి సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో factors of learning, personal and environmental ఏదైతే ఉందో దీన్ని స్కిప్ చేయొచ్చండి. సో దీంట్లో నుండి క్వశ్చన్లు అడిగే దాఖలాలు అయితే మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు, దీన్ని స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి approaches of learning and their applicability ఏదైతే ఉందో రకరకాల సైంటిస్ట్ చెప్పి చెప్పినటువంటి లెర్నింగ్ థియరీస్ ఏవైతేనో వీటి నుండి కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి and applicative mode of questions వస్తాయి. కాబట్టి ఇక్కడ లెర్నింగ్ పార్ట్లో చూసినట్లయితే, అండర్స్టాండింగ్ లెర్నింగ్లో చూసినట్లయితే ఖచ్చితంగా ఇది స్కిన్నర్ కావచ్చు, పావ్లోవ్ కావచ్చు, థార్న్డైక్ కావచ్చు, అండ్ పియాజే కావచ్చు, వైగాట్స్కీ కావచ్చు, అండ్ గెస్టాల్ట్ థియరీస్ ఏవైతే ఉన్నాయో, కోహ్లర్ అండ్ కోఫ్కా చెప్పినటువంటి సిద్ధాంతాలు ఏవైతున్నాయో, సో అదేవిధంగా బండూరా చెప్పినటువంటి సిద్ధాంతాలు, ఇవి కంపల్సరీ ఫోకస్డ్గా ఉండండి. మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే డెఫినెట్గా వస్తుంటాయి. అండ్ మోటివేషన్ ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ వచ్చిన దాఖలాలు ఇవ్వండి. అండ్ ఇక్కడ factors of learning and personal environment ఇదొకటి ఇదొకటి స్కిప్ చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మోటివేషన్ మోటివేషన్ అండ్ సస్టెనెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ ఇది తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. And next transfer of learning, memory forgetting, ఇక్కడ నుండి క్వశ్చన్లు ఉంటాయి ఖచ్చితంగా. ఈ పర్టికులర్ సెకండ్ దాంట్లో ఇదొకటి ఇదొకటి స్కిప్ చేయొచ్చండి. And coming to pedagogical concern, so ఇక్కడ చాలా అంశాలు స్కిప్ చేయొచ్చండి, చాలా అంశాలు స్కిప్ చేయొచ్చు మనం. సో ఇక్కడ సిలబస్ ఉంది కదా అని లైన్గా చదువుకుంటూ వెళ్ళకండి. సో సిలబస్ కాపీ ముందు పెట్టుకొని ఇది చదవాలి, ఇది చదవాలి, ఇది చదవాలి, ఇది చదవాలి అనేసి లైన్గా చదువుకుంటూ వెళ్ళారనుకోండి, కొత్త వాళ్ళకి చెప్తున్నాను నేను. సో వాళ్ళకి ఏ ఏరియా నుంచి క్వశ్చన్ అడుగుతారు, ఏ ఏరియా నుండి క్వశ్చన్ అడగాలనేది అవగాహన ఉండదు వాళ్ళకి. సో కాబట్టి మీరు ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇస్తారనేది ఇక్కడ చూసినట్లయితే, పెడగాజికల్ కన్సర్న్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, గతంలో ఈ ఏరియాస్ నుండి క్వశ్చన్లు అడిగిన దాఖలాలు కనిపించవు మనకి. So teaching and its relation with learning and learner అండి. సో ఈ ఏరియా నుండి ఎక్కువ క్వశ్చన్లు అడిగినట్టుగా మనకు కనిపించవు. అండ్ అదేవిధంగా ఇండివిజువల్ అండ్ గ్రూప్ లెర్నింగ్ అండి, ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ లేవు, ఇక్కడ నుండి కూడా క్వశ్చన్స్ లేవు. అదేవిధంగా organisation learning in heterogeneous class room groups అండి, సో ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ లేవు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే paradigms of organising learning, so teacher centric, అదేవిధంగా subject centric, learning learner centric ఏవైతే ఉన్నాయో సో ఇక్కడ నుండి క్వశ్చన్లు అడిగినట్టుగా లేవు. అండ్ అదేవిధంగా phases of learning and phases of learning ఇక్కడ నుండి క్వశ్చన్ లేవు. అదేవిధంగా నెక్స్ట్ General and subject related skills ఏవైతున్నాయో ఇక్కడ నుండి క్వశ్చన్ లేవు, ఓకేనా. అండ్ then next వచ్చేసి లెర్నింగ్ రీసోర్సెస్, లెర్నింగ్ రీసోర్సెస్ ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ లేవండి. సో ఇక్కడ చూసినట్టయితే పెడగాజికల్ కన్సర్న్ చూసినట్లయితే దీంట్లో చాలా ఏరియాస్ క్వశ్చన్లు ఇవ్వండి. మీరు ఒక్కసారి నేను చెప్పడం కాదు, మీ దగ్గర ప్రీవియస్ పేపర్స్ ఉంటే గత ఎనిమిది సంవత్సరాల పేపర్లను దగ్గర పెట్టుకొని రెండు వేల పదహారు నుండి చూడండి. చూస్తే మీకు దీంట్లో నేను చెప్పింది కరెక్టా తప్పది మీకు అర్థమవుతుంది. ఈ ఏరియా నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ లేవండి. సో నేను ఇప్పుడు అంటే అప్కమింగ్ టెట్లో వస్తాయా రావంటే మ్యాక్సిమం రాకపోవచ్చు. ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళు మిగిలినటువంటి ఎంత పర్ఫెక్ట్ అయితే ఇవి కూడా చదవండి అనే చెప్తున్నాను. ఎవరైతే తక్కువ టైం ఉంది ఫీల్ అవుతున్నారు, మేము ఎక్కువగా చదవలేము అని ఫీల్ అవుతున్నారు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఇవి స్కిప్ చేయొచ్చండి వాళ్ళు, ఓకేనా. అండ్ లెర్నింగ్ రీసోర్సెస్ అవి స్కిప్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేజర్గా ఫోకస్ చేయాల్సింది వచ్చేసి చూడండి, ఇక్కడ చివర్లో ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయండి మనకి. సో సీసీఈ ఉన్నది కదా, C C E continuous and comprehensive evaluation ఉంది కదా. సో ఇక్కడ నుండి డెఫినెట్గా క్వశ్చన్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఉంటుంది. And understanding teaching learning in the context of N C F two thousand five, ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. Right to education act two thousand nine. So ఇక్కడ నుండి ఇక్కడ నుండి చాలా క్వశ్చన్స్ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ కూడా క్వశ్చన్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి మీకు. చివరికి దీంట్లో వచ్చేసరికి మనం పెడగాజికల్ కన్సర్న్కి వచ్చేసరికి ఏంటంటే ఎన్సీఎఫ్ టూ థౌసండ్ ఫైవ్, అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ కన్ కంపల్సరీ అండి, మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎక్కువ ప్రయారిటీ వీటికి ఇవ్వండి. ఇప్పుడు చెప్పి నేను ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం స్కిప్ చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు, మీరు ఇబ్బంది ఏం లేదు, స్కిప్ చేయొచ్చు. సో మనకు గతంలో చూసినట్టయితే మనకు ఇక్కడ నుండి క్వశ్చన్లు దాఖలాలు అయితే కనిపించట్లేదు, రైట్, ఓకేనా. ఇది వచ్చేసి సిడిపి గురించి అండి, ఏది చదవాలి ఏది చదవద్దు అనేసి. సో టైం లేదు, మేము ఎక్కువగా బర్డెన్ ఫీల్ అవుతున్నాం అనే వారికి, ఇప్పుడే స్టార్ట్ చేసిన వారికి, తక్కువ టైం ఉందని ఫీల్ అయ్యే వారికి మాత్రం ఇవి స్కిప్ చేయొచ్చండి. ఎందుకంటే గత ప్రీవియస్ పేపర్స్ చూసి నేను ఇదంతా కూడా అనాలిసిస్ చేయడం జరిగింది. సో వీడియో యూస్ఫుల్ అని తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా తెలంగాణలో, ఏపీలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి. బా మనకి డిస్క్రిప్షన్లో కావచ్చు, ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటూ డౌన్లోడ్ చేసుకోండి. ఇటు తెలంగాణ వాళ్ళు, అదేవిధంగా ఇటు ఏపీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ, మన కోర్సును ఫాలో అవుతూ school assistant biological science job కొట్టిన వాళ్ళండి వీళ్ళు అందరూ కూడా. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల దాదాపుగా ఇరు రాష్ట్రాల్లో దాదాపు రెండు వందల మంది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా చేసిన ఛానల్ మనదే అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి డిస్క్రిప్షన్లో ఒకసారి డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. డెమో వీడియోస్ చూసి if at all మీకు వెల్ అండ్ గుడ్ అనుకుంటే అప్పుడు మాత్రమే మీరు KK Biology డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియోస్ కూడా తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే I wish you all the best and consistency maintain చేయండి, more number of revisions. Okay, I wish you all the best. Meet you in the next session. Till next session, have a great day.